వైసీపీ కార్యకర్త లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ రాప్తడు రావడంపై టీడీపీ ఎమ్మెల్యే పైటాల సునీత స్పందించారు ఎలా కూడా తెలియదా అని ప్రశ్నించారు జై జగన్ వెళతారా అని నిలదీశారు జగన్ మాట్లాడినవన్నీ పచ్చి అబద్దాలని అన్నారు అబద్దాలను పేపర్ పై రాసుకొచ్చి చదివారని విమర్శించారు లింగమయ్య మరణాన్ని ఫ్యాక్షన్ మర్డర్ గా చిత్రీకరించే ప్రయత్నం చేశారని ఆరోపించారు మేడం పోలీసులు ఉద్యోగం ఎవరితో ఉన్నారో వాళ్ళు బట్టలు ఓటిదిస్తానో ఒకసారి లేదంటే ఉద్యోగాలు ఓడదిస్తానని చెప్పిన జగన్ చూడండి నాకు కనీసం భద్రత కల్పించలేదు అందుకే హెలికాప్టర్ కూడా సాంకేతిక లోపం అంటే విన్షీట్ లేదు డ్యామేజ్ అయిన బయట వడ్డే వాళ్ళు డ్యామేజ్ చేస్తాను వచ్చి ఉంటాడు ఆయన నేను వై జీబీ నాయకం చూస్తున్నాను వైజీబీ నాయకులే భద్రత లేదు మాకు జగన్కి వెళ్ళి అంటే హెలికాప్టర్ ఏమైనా పాల్గొట్టామా మేము కొడసారి అంటే ఆయన మాట్లాడేది చిన్నపిల్లోడ పెద్దవాడా సీఎం ఆ మాజీ ఏమో అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పులివెందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు ఒక ఎస్ఐ ఒక నాలుగు కానిస్టేబుల్ ఒక సిఐ ఉంటే చాలు ఇంతమంది మా వాళ్ళు కూడా మా డిపార్ట్మెంట్ కూడా అతి ఉత్సాహంగా ఇతరు ఎస్పీ ముగ్గురు ఎస్పీలని డిఎస్పీలు సిఐలు అక్కడ చిత్తూరు జిల్లా అక్కడ మన కర్నూలు జిల్లా అనంతపురం జిల్లా మొత్తం పోలీసులు అంటే తెచ్చి ఒక ఎమ్మెల్యేకి మరి మేము వెళ్తుంటామండి ప్రోగ్రాంలకు అంత ఇస్తారా మాకు బందోబస్తు ఒక డిఎస్పి ఒక ఎస్ఐ ఒక సిఏ కానిస్టేబుల్ ఉంటే కూడా ఈరోజు ఆ ప్రోగ్రామ్ అయిపోయింది అతి ఉత్సాహంతో మా పోలీసులు కూడా అతి ఉత్సాహంతో రెడ్ కార్పెట్టేసి వాళ్ళు ఆహ్వానించారు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళని ఎవరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అడ్డుకో అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళు టీవీ వాళ్ళ ఛానళ్ళు ఉంటాయి కొన్ని ఆ ఛానళ్ళు సాట్ చేయవాళ్ళు అయితే మండలానికి కోరు వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షి వాళ్ళు ఎవరైతే ప్రెస్ వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకొని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నాను అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండోది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయలేదు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కనెక్క పరిటాల వాళ్ళు దాన్ని పగల